సో గైస్, ఈ వీడియోలో చూపించబోయేవి అన్నీ కూడా 1000 రూపీస్ లోపు ఉంటాయి అనమాట. పర్టికులర్ ఒక్కొక్క సింగిల్ శారీ కాస్ట్ అయితే మెన్షన్ చేయట్లేదు. సో మీకు వీడియో చూపించే దాంట్లో మీకు ఏది బాగా అనిపించినా, ఏది నచ్చినా కూడా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసి ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే మీరు తెలుసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో ఓకేనా, స్టార్ట్ చేద్దాం ఇంకా. సో బ్యూటిఫుల్ శారీస్ అనమాట, అన్నీ కూడా వన్ బై వన్ చూద్దామండి.
ఇప్పుడు చూపించిన పోతుంది చాలా బాగుంది చూడ అక్క, డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా మనకి టిష్యూలో వస్తుంది.
టిష్యూలోనా? టిష్యూలో కొంచెం సెమీ పార్టీ వేర్ అనమాట.
టిష్యూలో వస్తుంది.
ఇప్పుడు Present like college fests కి, లైక్ ఇప్పుడు అన్నీ కూడా ఉంటాయి కదా చిరు, ఫేర్వెల్ పార్టీస్ అలాంటి వాళ్ళకి, పిల్లలకి
Semi party wear. అవునక్క, హ్యాపీగా అంటే ఈ సారీ కట్టుకోవడానికి రాకపోయినా కూడా హ్యాపీగా కట్టేయచ్చు, అంతా బాగుంది.
కంప్లీట్ గా వెయిట్ లెస్ టిష్యూలో అనమాట ఇలా వచ్చేస్తుంది. సో మనకు ఈ విధంగా సిల్వర్ ఉన్న లైన్స్ వచ్చాయన్నమాట. సిల్వర్ తో మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా చూడండి ఇలా అయితే
చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది ఈ సారీ అయితే. దీనికైతే మనకి పళ్ళు అయితే ఇలా రావడం జరుగుతుంది. పళ్ళు కూడా చూసారండి, సూపర్.
పళ్ళుకి టాజల్స్ ఇచ్చారు ఇట్లా.
ఇంకా మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్
ఓకే, చూడండి టాజల్స్ కూడా ఇట్లా ఇలా ఇచ్చారు, ఒకసారి చూడండి ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ మనకు ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది.
ఇలాగ వచ్చేస్తుంది అక్క బ్లౌజ్.
వావ్ సూపర్. చూడండి ఫుల్ ఆన్ వర్క్ అనమాట, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది చూడండి ఇలాగా. ఓకే, సో అన్ని కూడా 1000 బిలోనే ఉన్నాయండి. స్క్రీన్ పై నెంబర్కి అయితే కాల్ చేసి ఈ కాస్ట్ ఇలా వీటిలో ఏమైనా కలర్స్ ఉన్నాయా, కాస్ట్ ఎంత ఉందని చెప్పేసి వాట్సాప్ చేయండి స్క్రీన్ పై నెంబర్కి. ఓకేనా? ఏం చిరు భలే ఉంది ఇది, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇది ఆలియా భట్ అక్క, రెయిన్బో శారీస్
రెయిన్బో శారీసా? ఓకే. సో బ్లౌజ్ కూడా భలే ఉందబ్బా, ఇది స్టూడెంట్స్ కి బాగుంటది కదా ఇది.
చాలా బాగుంది అక్క. అవునక్క,
సో ఓకే, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. సో మీకు బేసిక్ గా ఏంటంటే మాల్లో మనకు ఒక్క ప్యాటర్న్, 2 ప్యాటర్న్స్, 3 ప్యాటర్న్స్ కాదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్నవన్నీ కూడా మనకి ఇంకా బెస్ట్ కలెక్షన్ మాల్స్ లో దొరుకుతాయి అన్నట్లు. ఇంకా తట్టు మగ వాళ్ళు అయితే ఎప్పుడు కూడా థింక్ చేస్తూనే ఉంటారు న్యూ వెరైటీ ఏది పరిచయం చేయాలి అనంతపురం వాళ్ళకి అని చెప్పేసి. సో నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే ఆలియా లైక్ ఏంటది, ఆలియా భట్ ఇది దీని పేరు.
ఆలియా భట్, ఆలియా భట్ శారీస్
ఆలియా కట్ డ్రెస్సెస్ అయిపోయినాయి, ఆలియా భట్ శారీ కూడా వచ్చేస్తుందా?
వచ్చేసాయి.
సో చూడండి ఇలాంటి beautiful saris, so rainbow colour combinations తో వచ్చి ఉంటాయి అనమాట. దీనికి శారీ అంతా కూడా ఈ విధంగా మనకు స్మాల్ స్మాల్ సిల్వర్ తో ఇట్లా డాట్స్ డాట్స్ వచ్చాయి. శారీ అంతా కూడా ఉన్నాయి. కలర్స్ అయితే 7 వస్తాయి. దీని హైలైట్ పార్ట్ ఏంటంటే బ్లౌజ్ చూడండి, ఇది ఏంటి చిరు భలే ఉంది.
బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది అక్క, వచ్చేసి ఎంత సాఫ్ట్ గా ఉంది.
ఓకే, సో డిజైనర్ బ్లౌజ్ అనమాట ఇది. మనము డిఫరెంట్ గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే మాత్రం హైలైట్ గా ఉంటుంది. అండ్ స్టూడెంట్స్ ఎక్కువ, ఇందాక స్టూడెంట్స్ కూడా తీసుకెళ్లారనమాట ఫేర్వెల్ డే కి.
ఇంకా దీంట్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అక్క.
కలర్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి మనకు.
కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది దీంట్లో. ఇంకా దీంతో పాటు ఇంకా దీంట్లో అయితే మెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటైతే నేనైతే దీంట్లో వీడియోలో అయితే చూపించలేకపోతున్నాను. ఇక్కడ ఖచ్చితంగా మాల్కి వస్తే కానీ ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
మాల్కి వస్తే మనం చెక్ చేసుకోవచ్చు. ఓకే, దూరంలో ఉన్న వాళ్ళు బాగుంది ఏం చేయాలి మనకు అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఇప్పుడే కాల్ చేసి కాస్ట్ కానీ వీటిలో ఉన్న కలర్స్ కానీ కనుక్కోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ భలే ఉంది, ఇది ప్యూర్ జార్జెట్లోనా?
ప్యూర్ జార్జెట్ అక్క,
సో జార్జెట్లో బా ఎంత సాఫ్ట్ ఉంది ఇది.
క్లాత్ బాగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది.
చూడండి ఇలా అనమాట. బ్లూ ఫ్లోరల్లో చూపిస్తున్నాం మేమైతే.
సో ఇదైతే కొద్దిగా రేంజ్ ఎక్కువ చిరు.
ఇది కూడా 1000 బిలోనేనక్క.
1000 బిలో వస్తుందా?
1000 బిలోనేనక్క ఇది కూడా.
అబ్బా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, కట్టుకుంటే కన్నా స్మూత్ గా భలే ఉంది చూడండి.
క్లాత్ బాగా సాఫ్ట్గా వస్తుంది చూడండి, చూడండి బాగా ఫోల్డింగ్ అవుతుంది, ఫ్రిల్స్ కూడా బాగా నీట్గా పడతాయి, హ్యాపీగా కట్టుకోవచ్చు.
ఇంకా కొంతగా సన్నగా కూడా కనపడతారు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ లో, బాగా సన్నగా కూడా కనపడతారు.
అవును. ఇంకా పళ్ళు మనకి సారీ మొత్తం చూసారండి, సారీ మొత్తానికి
కాస్ట్ అయితే చాలా తక్కువ అనమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ కాస్ట్. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు అప్రోచ్ చేయి కనుక్కోండి, ఓకేనా.
ఇది పళ్ళు అండి.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఎలా వచ్చింది చూడు, మనకి ప్లెయిన్ వచ్చేసింది.
ఇంకా బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది అక్క, ప్లెయిన్ అక్క.
ప్లెయిన్ చూడండి కొద్దిగా షైనీ లాగా, అంటే మధ్యలో మీకు ఈ వర్క్ ఏదో వచ్చింది అనమాట మధ్యలో. ఇది రావడం వల్ల ఏంటంటే ఈ థ్రెడ్ వీవింగ్ కొద్దిగా షైనీ లాగా భలే ఉంది అన్నట్లు. ఇంకా పార్టీస్ కి బాగుంటది ఇది కూడా, సింప్లీ సూపర్. అయితే నెక్స్ట్ వేరే దాంట్లోకి వెళ్ళిపోదాం. చండేరి కలెక్షన్ అనమాట.
చందేరి కలెక్షన్
నేను చెప్పాను కదా స్టార్టింగ్ లోనే అన్ని వెరైటీస్ శారీస్ చూపిస్తున్నాను అని చెప్పేసి, ఒకసారి చూడండి.
సూపర్ ఉంది అక్క. ఇది కూడా మొత్తం సారీ మొత్తం కూడా చాలా క్లాత్ ఫీలింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్లవర్స్ అయితే ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి. ఇంకా బార్డర్ వచ్చేసరికి చూడండి, బార్డర్ కూడా మనకి వీవింగ్ అయితే వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది అక్క బార్డర్ కూడా మనకి.
ఓకే, జరీ వీవింగ్, అదే ఇక్కడ ఇదంతా వీవింగ్ వచ్చింది, మొత్తం ఫ్లోర్ లో వచ్చేస్తుంది. ఇప్పుడు అన్ని కూడా బిలో 1000, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది.
ఇంకా మనకి
సో గైస్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీకు బార్డర్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే బార్డర్ మొత్తం అంతా కూడా, అండ్ బాడీ పార్ట్ అంతా కూడా ఫ్లోర్ లో వచ్చేసింది చండేరిలో ఇదైతే కన్నా. వీటిలో కూడా మీ కలర్ ఆప్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా చెక్ చేద్దాం ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, ఇలా వచ్చేస్తుంది పళ్ళు.
పళ్ళు
అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది చిరు ఈసారి?
బ్లౌజ్ కూడా ప్లెయిన్ అనే వస్తుంది అక్క దీనికి, చిన్న చిన్న బుట్ట.
ఓకే, ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ వెయిట్ లెస్ ఇవన్నీ కూడా స్మాల్ బుటాతో వచ్చేస్తుంది చూడండి.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ కూడా, అండ్ బ్లౌజ్ కూడా మీకు చూడండి ఎంత పెద్ద పన్నా వచ్చిందో మీకు, పెద్ద పెద్ద. సో చూడండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బుటాస్ వచ్చేస్తుంది చూడండి, ఇలా ఉంది అన్నట్లు. ఇంకా చూడండి బ్యూటిఫుల్ గా ఉంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది అక్క.
ఓకేనా, ఇవి కూడా మీకు 1000 రూపీస్ లోపే ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. చిరు మన అడ్రస్ ఎక్కడ చిరు, కొత్తగా చూసాలో చెప్పా ఒకసారి.
ఇప్పుడు కొత్త చూసే వాళ్ళకైతే కనుక మనకైతే సోనా విజన్ అంటే సోనా విజన్ ఉంది కానీ కమలానగర్ ఇది సోనా విజన్, సోనా విజన్ పక్కన ఇంకా ముందు అయితే కనుక మనకైతే రాజేంద్ర హ్యాండ్లూమ్స్ వస్తుందండి.
సో నెక్స్ట్ ఐటమ్ మనకి లెనిన్ అన్నమాట. సో లెనిన్ లో కూడా మనకు బ్యూటిఫుల్ ఫ్లోరల్ లో, అలాగే మీకు ఏంటంటే ప్యూర్ లెనిన్ వస్తుంది అని ఇవన్నీ కూడా. సో ఇలా అన్నమాట ఫ్లోరల్ లో ఇలా వచ్చేస్తుంది చూడండి.
ఈ లెనిన్లో కూడా మనకి బిగ్ బోర్డర్ అనేది కూడా వస్తుంది అక్క ఇది.
బిగ్ బార్డర్, ఈ బార్డర్ అనేది చేంజ్ అయింది చూడండి.
అంటే ఎందుకంటే ఇంతకు ముందు అయితే మనకి చిన్న బార్డర్లు అయితే చూసి ఉంటారు, కానీ బిగ్ బార్డర్లో చూడలేదు.
అవునవును చూసాం, బిగ్ బార్డర్ లో చూడలేదు, బట్ ఫ్యాబ్రిక్ కూడా భలే ఉంటది ఇది చూడండి.
దీని శారీకి కావచ్చు, లేక ఈ శారీకి కావచ్చు, ఫ్రాక్స్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా బాగుంటుంది అక్క ఇదైతే.
బాగుంటది, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటది కదా ఇది ఫ్లోరల్ వచ్చేస్తుంది కాబట్టి. పైగా బార్డర్ మీకు ఇలా పెద్దగా వచ్చింది కాబట్టి మన స్లీవ్స్ అలా పెట్టుకున్నా కూడా ఫ్రాక్స్ కూడా బాగుంటది ఇది.
శారీ మొత్తం ఇది వస్తుంది, బాడీ పార్ట్.
అండ్ పర్టికులర్ ఈ సమ్మర్ లో లెనిన్ బాగా వాడొచ్చు, కాటన్ ఇష్టపడని వాళ్ళు లెనిన్ వాడుకోవచ్చు కదా చిరు.
అవునక్క.
కంఫర్ట్ ఉంటుంది బాగా. సో ఇది వచ్చేసి మనకు బిలో 1000, 1100 ఉంది అన్నట్లు ఇంకా cost.
ఇది టోటల్ అంతా మనకి బాడీ పార్ట్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది.
okay. So okay, next వీటిలో కలర్స్ కూడా ప్రతి దాంట్లోనే ఉన్నాయండి.
ఖచ్చితంగా కంపల్సరీ కదా, కలర్ చార్ట్ అయితే కంపల్సరీగా వస్తుంది.
స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్ మీరు వాట్సాప్ చేయండి, ఓకేనా. అండ్ దీంట్లో వచ్చేసి బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ చూడండి ఒకసారి ఎలా ఉంది.
ఇది బ్లౌజ్ పార్ట్
సో ఇలా ఉందన్నమాట. మీకు ప్లెయిన్ రాకుండా ఇలా వర్క్ డిజైన్ వచ్చేసింది చూడండి ఇలా. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
చందేరిలో వస్తుంది చూడక, ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంటుంది ఇది.
చందేరిలో డిఫరెంట్ ప్యాటర్న్.
చందేరిలో డిఫరెంట్ ప్యాటర్న్ అంటే కొంచెం ఏజ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే గాడి గాడిగా సింపుల్ అండి. ఇది ఏమి ఉండదు, గాడి గాడి కనిపించి ఫ్లవర్స్ అంటే అమ్మ నాకు వద్దంటారు, లేకపోతే చిన్న ఫ్లవర్స్ అంటే నాకు వద్దంటారు.
అవును, సింపుల్ గా బాగుంది ఇది.
అలా కాకుండా ఇది చూడండి, బార్డర్ కూడా షార్ట్ ఇన్ బార్డర్ అక్క, బార్డర్ కూడా షార్ట్ ఇన్ బార్డర్ వస్తుంది.
అండ్ బార్డర్ కూడా సింపుల్ గా సాటిన్ ఇచ్చారు.
సారీ మొత్తం వచ్చేసరికి ఇటు చూడండి, డిజైన్ కూడా ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది డిజైన్ కూడాను.
కరెక్ట్గా నా లుక్ తెలియదు ఈ సారీ లుక్ అయితే అంత బాగుంది ఇది.
క్లాత్ ఫీలింగ్ కూడా చాలా బాగుంది అక్క.
ఓకే
సారీ మొత్తం చూసారండి, సారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుందండి. ఇంక మనకి పళ్ళు పాటు వచ్చేసరికి చూసారండి, పళ్ళు చూసారండి ఎంత బాగుంది అసలు. ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇంకా మన బ్లౌజ్ వచ్చేసరికి
చూడండి ఇలా అయితే రన్నింగ్ వచ్చేస్తుంది అనుకుంటా బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది బ్లౌజ్, ఓకేనా.
రన్నింగ్ వచ్చేస్తుంది అక్క ఇది బ్లౌజ్.
సో గైస్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ ఇంకా కూడా బడ్జెట్ లో మనకు ఈ విధంగా అన్నట్లు సార్ tissue shimmer cloth shimmer లో సారీ అనమాట.
ఇది షిమ్మర్ క్లాత్ వస్తుంది అక్క, shimmer shimmer cloth,
ఇవి కూడా మనకు సెమీ పార్టీ వేర్ కి బాగుంటాయండి. చూడండి మనకి లైటింగ్ లోకి వచ్చే కొద్దీ ఆ లెక్క వర్క్ అనేది తెలుస్తుంది. ఒకసారి చూడండి,
light weight cloth, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి ఇది కూడాను.
okay బాగుంది.
చాలా సూపర్ అయితే ఇదే చాలా బాగుంది. ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది చూడండి, అది బ్లౌజ్ అండి.
జార్జెట్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంది బ్లౌజ్, ఓకేనా,
బ్లౌజ్ ఇదే సారీ పైన కాకుండా వేరే సారీస్ కూడా ఏదానికైనా కూడా యూజ్ చేయొచ్చు బ్లౌజ్ కూడాను.
బాగుంటది. అండ్ నెక్స్ట్ అండి, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు క్లాసిక్ కలెక్షన్స్ అనమాట. అన్ని కూడా ఒకసారి చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ కూడా ఒకసారి చూపిస్తాను. బాబా క్యాట్లాగ్ సారీస్.
ఇవన్నీ క్యాట్లాగ్స్ వస్తాయి అక్క, క్యాట్లాగ్ సారీస్ వస్తాయి.
అబ్బా ఈ క్లాత్ చూడు చిరు అసలు.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది అక్క క్యాట్లాగ్ అయితే.
పక్కన చూడండి పికాక్ ఈకలు అంటే నెమలి ఈకలు ఉంటాయి కదా, సో అలాగా.
సారీ మొత్తం కడితే ఇలాగ వస్తుంది అక్క.
బా చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటది అన్నట్లు. ఇంకా
చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే మనకి. ఇంకా ఇది అయితే చూడండి,
దీన్ని మనం బ్లౌజ్ డిఫరెంట్ గా వేసుకుంటే భలే ఉంటది.
సారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది అక్క ఇది. ఇంకా బ్లౌజ్ చూసారా, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఓకే రన్నింగ్ వచ్చేస్తుంది, పెద్ద పెద్దగా వచ్చేస్తుంది ఏమో సేమ్.
పళ్ళు అయితే మనకి రన్నింగ్ లోనే వచ్చేస్తుంది అక్క, దీనికి రన్నింగ్ లోనే వచ్చేస్తుంది.
ఇంకా ఇలా భలే ఉంది చిరు.
అవునక్క,
ఇది మాత్రం డిజైన్ హైలైట్ గా అవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా భలే ఉంది.
మెయిన్ ఫ్యాబ్రిక్ అక్క.
స్మూత్ ఫ్యాబ్రిక్ ని కంఫర్ట్ ని ఇష్టపడే వాళ్ళు అట్లనే పక్కనే వేసుకుంటారు దీని వెంటనే చూడంగానే.
అవును,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇందాక చూసాం కదా క్యాటలాగ్, అలాంటి పీస్ అన్నట్లు ఇది కూడా.
ఇది కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది అక్క. మనకి అట్లా వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది ఇది కూడాను.
ఎంత ఇలా ఉంటుంది. ఓకే
ఇంకా సారీ మొత్తం ఇది చూడండి. అంటే ఏంటంటే ఈ డిజైన్ అనేది మనకి అప్ అండ్ డౌన్ అవుతుందండి.
ఓకే okay okay okay.
ఈ డిజైన్ ఉంది కదా, రాంగ రాంగ మనకి ఇట్లా వచ్చేసరికి ఇలా పైకి వచ్చేస్తుంది, పైకి వస్తుంది.
సో ఫస్ట్ ఏమో ఇలా కింద వచ్చింది, ఆ డిజైన్ మళ్ళీ పైకి వచ్చేస్తుంది.
అది డిజైన్ రాంగ రానే చూసారంటే ఇలాగా మొత్తం ఇది డిజైన్ అనేది పైకి వచ్చేస్తుంది.
ఓకే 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 ఓకే, సూపర్ ఉన్నాయి సారీస్ అయితే. సో ఇంకా ఇట్లా
ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసరికి చూసారండి, ఇది బ్లౌజ్
స్మాల్ లీవ్స్తో ఇలా డిజైన్ వచ్చేస్తుంది ఇలా అనమాట. సో అన్నీ కూడా బిలో 1000 రూపీసే. వచ్చి షాప్ చేసుకోండి, బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఫైనల్గా చిట్టుకు చాలా ఇష్టమైన కలర్ బ్లాక్.
బ్లాక్
అలాగే మామూలు బ్లాక్ కాదు ఇది, డిజైనర్ సారీ అనమాట ఇది కూడా. అండ్ చూడండి చూడండి బార్డర్కి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట షిమ్మర్లో.
చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఇది.
ఇలా చూడండి ఈ విధంగా అయితే ఉంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చింది అనమాట. చూడండి
పైన అంతా మనకి కూడా వివింగ్ బుట్టీస్ వస్తాయి, ఇంకా
వీవింగ్ బుట్టీస్. బట్ మీకు ఏంటంటే ఇట్లా శారీ కట్టుకుంటేనే ఆ లిఫ్ట్ అయితేనే శారీ కనపడుతుంది, లేకపోతే కనపడదు అనమాట శారీలో డిజైన్ ఉందని చెప్పి.
అర్థమవుతుంది. సారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది అక్క. ఈ సారీ మొత్తం ఇది. మనకి పళ్ళు చూసారండి,
చూడండి ఆ క్లాత్ అనేది లిఫ్ట్ అవుతుంటేనే మీకు తెలుస్తుంది డిజైన్ అది అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది అన్నట్లు. ఇంకా బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే ప్లెయిన్ రాకోకుండా ఈ విధంగా ఫుల్ గ్రాండ్గా వచ్చేస్తుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది పళ్ళు కూడా. వావ్, ఇది బ్లౌజ్
మనకు బార్డర్ ఎలా వచ్చేస్తుందో అలా వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ శారీ బ్లాక్. ఇది ఎవరు తీసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, ఓకేనా? సో ఓకే చిరు, ఇప్పుడు మనకి ఇవాళ లైవ్ ఉంది కాబట్టి లైవ్ ఇంకా స్టార్ట్ చేద్దాము.
ఖచ్చితంగా ఇప్పుడు అంటే ఈ రోజు 7:30కి పెడదామాక, 7కే పెట్టేసాం, 7:30 పెట్టేద్దాం.
7:30కి 7 o'clock పెట్టేస్తాము.
7:30కి అయితే లైవ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ లైవ్ లో అయితే ఖచ్చితంగా అందరూ ఒకసారి వచ్చేసేయండి, లైవ్ లో అయితే వచ్చేసేయండి. మొన్న అయితే బాపట్ల ఆమెకైతే సారీ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళైతే ఆమె చాలా ఎమోషన్
అదే శారీ ప్రైస్ గెస్ట్ చేయండి, బహుమతి పొందండి, లైవ్లో అదే కాన్సెప్ట్.
ఉందండి.
సో అలాగే కొన్ని మా దగ్గర అంటే మగవాలో వచ్చిన కొన్ని బెస్ట్ కలెక్షన్స్ కూడా మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాము, ఓకేనా? సో ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నామండి. బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చేసాయి, క్యాటలాగ్ శారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో చూసారు కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then bye bye.
Okay, bye bye.